మేమేం అడిగినాం సార్, జిహెచ్ఎంసీ పరిధిలో కాదు, కొత్త బార్లకు ఇచ్చిండ్రు, ఔటర్ రింగ్ రోడ్ లో పెడితే బాగుంటది, ఉన్న దగ్గరనే బార్లు పెట్టుకుంటే మన యొక్క కమిషనర్ గారు ఏమన్నాడంటే 100% జీవో వస్తుంది, టెండర్లు వేసుకోండి దామోదర్ గారు అని చెప్పినందుకే మేము కూడా టెండర్లు వేయించినాం. ఇప్పటి వరకు 5 నెలలు అవుతుంది, లైసెన్స్ ఫీజు కంపల్సరీ కట్టాలి. 5 నెలల నుండి ఇప్పటి వరకు కూడా ఔటర్ రింగ్ రోడ్ జీవో రాలేదు. ఏం సార్ అని అడుగుతున్నాం. పర్మిట్ రూమ్ లో అట్లే ఉంది సార్, కొత్త లైసెన్సులు వచ్చిండ్రు, ఆ జీవో ఇంప్లిమెంట్ చేసింది, జీవో నెంబర్ 24, 25, 26 దాంట్లో ఏ విధంగా ఉంది, ఎలాంటి తినుబండారాలు లేకుండా, కుర్చీలు బెంచీలు లేకుండా, ఈ యొక్క ఏది ఓన్లీ స్టాండింగ్ ఉండాలి అని చెప్పినాం, అది కాలేదు. ఇంకో విషయం సార్, గతంలో వైన్ షాప్ కు బారు విప్పలు విడిగా విచ్చలు విడిగా పక్క పక్కకు ఉన్నాయి. ఇది ఒక 100 మీటర్ అన్న డిస్టెన్స్ పెట్టండి. ఒకటే డివిజన్లు ఉండడం వల్ల బార్లు వైన్ షాపులు ఒక దగ్గర ఉంటే వచ్చిపోయేటోళ్ళకి ఇబ్బంది ఉంది. ఈ యొక్క ఇది ఉంది, ప్రభుత్వం కూడా ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, విడదీయండి. అంతకుముందు ఒకటే డివిజన్ ఉండే, ఇప్పుడు 4 డివిజన్లను ఎక్కడైనా పెట్టుకుని వెసులుబాటు కల్పించండి అని చెప్పినాం. ఇప్పటి వరకు నీరు గార్చిండ్రు. హైదరాబాద్ లో ఈ యొక్క టైమింగ్ ఏదైతే ఉందో అన్ని జిల్లాల్లో 11 గంటల వరకు ఉంది. మన హైదరాబాద్ లో అన్ని జిల్లాల్లో 10 గంటల వరకు ఉంది వైన్ షాప్ టైమింగ్, హైదరాబాద్ లో 11 గంటల వరకు ఉంది. అది తగ్గియండి సార్ అన్నాం.